హలో అందరికీ, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్ అండ్ స్వీట్ గా ఉండే ఈ పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగపప్పుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ ని యాడ్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ లో 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పును ఉడికించుకున్నాక ఒక కప్పు బెల్లాన్ని వేసుకుని మొత్తం అంతా బాగా పప్పు గరిటతో రుద్దుకోవాలి. ఇంకో బాండిలో వేసుకుని లో ఫ్లేమ్ లో గట్టి పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ నానబెట్టుకున్న ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా మిక్సీ పట్టేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఇలైచి నెయ్యిని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్నాక ఇలా రౌండ్ బాల్స్ లా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీ లో ఉంటే బూరెలు బాగా వస్తాయి. కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక దీనిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ని వేసుకుని బ్యాటర్ లో డిప్ చేసి వేసుకోవడమే. మీడియం ఫ్లేమ్ లో ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, కొంచెం క్రిస్పీగా కొంచెం స్వీట్ గా ఉండే పూర్ణం బూరెలు రెడీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.